నందమూరి నటసింహం Balakrishna తనయుడు మోక్షజ్ఞ తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం అవుతున్నారు. ఈ నెల 6వ తేదీన ఆయన జన్మదినాన పురస్కరించుకొని ఒక పోస్టును విడుదల చేశారు. సినీ ప్రియులను, నందమూరి అభిమానులను అందరినీ ఇది ఆకట్టుకుంటుంది. ఈ సినిమాను గ్రాండ్ గా తీర్చిదిద్దాలనే యోచనలో దర్శకుడు Prasanth Varma ఉన్నారు. మోక్షజ్ఞ సోదరి తేజస్వినితో పాటు ఎస్ఎల్వి పతాకంపై సంయుక్తంగా ఈ సినిమా నిర్మితమవుతోంది. పురాణాలను సోషల్ కథాంశంతో ముడిపెట్టి తీయబోతున్న ఈ చిత్రంలో ఇద్దరు స్టార్ హీరోలు నటించబోతున్నారు. ఆ ఇద్దరు స్టార్ హీరోలు మరెవరో కాదు, Balakrishna, Jr NTR. మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా తారక్ శుభాకాంక్షలు తెలియజేశారు. అత్యున్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. తారక్తో పాటు కళ్యాణ్ రామ్ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. సినిమాను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దే క్రమంలో ఇద్దరు స్టార్లు ఉండాలని బాలయ్య తలపోస్తున్నారు. ఇందులో భాగంగా తాను శ్రీకృష్ణుడి పాత్రలో నటించే అవకాశం ఉందని తెలుస్తోంది. బాలయ్య తర్వాత మరో స్టార్ హీరో Jr NTR కూడా ఇందులో కీలక పాత్ర పోషించబోతున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే సినిమాల్లో క్యామియో పాత్రలకు ప్రాధాన్యత పెరిగింది. సినిమాలు హిట్ అవడంలో క్యామియో పాత్రలో పోషించిన నటుల పాత్ర కూడా ప్రధానంగా ఉంటుంది. అటువంటి క్యామియో పాత్రలు మోక్షజ్ఞ సినిమాలో కూడా ఉండాలనేది బాలయ్య ఆలోచన. Jr NTR కు నందమూరి కుటుంబ సభ్యులకు బాలయ్యకు మధ్య కొన్నాళ్ల నుంచి విభేదాలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. చంద్రబాబు అరెస్టు విషయంలో కూడా తారక్ ఏమాత్రం స్పందించలేదు. దీనిపై తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయితే సినీ రంగానికి చెందిన ఓ వ్యక్తి వీరి మధ్య రాయబారం నడిపినట్లు తెలుస్తోంది. జరిగిందేదో జరిగిపోయిందని, ఇలా విభేదాలతో వీధిన పడే బదులు హుందాగా కలిసి ఉంటే ఎన్టీ రామారావు పేరు చెక్కు చెదరకుండా నిలిచి ఉంటుందని, సినీ రంగంలో ఉన్న పోటీని తట్టుకోవాలంటే కలిసి ఉండటమే మంచిదని ఆయన చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో తారక్ కూడా ఈ సినిమాలో నటించడానికి అవకాశం ఉందంటున్నారు. కొద్ది రోజులు ఆగితే గాని దీనిపై ఓ స్పష్టత వచ్చేలా లేదు.